Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ వంకాయ బాజీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ 5 మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా పొడుగు వంకాయలని తీసుకుని వాటికి ఆయిల్ రాసుకోవాలి. ఇట్లా ఆయిల్ రాసుకున్న తర్వాత స్టవ్ పైన వంకాయలను పెట్టుకొని తిప్పుకుంటూ కాల్చుకోవాలి. వీడియోలో నేను చూపించే విధంగా వంకాయలని కాల్చుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత దీనిపైన ఉన్న పొట్టునంతా తీసేయాలి. ఈ విధంగా వంకాయల పైన పొట్టునంతా తీసుకున్న తర్వాత వీటి పైన తొడిమని తీసేసి తీసుకోవాలి. ఇట్లా తొడిమలు తీసుకున్న తర్వాత వంకాయలని మొత్తం మెదుపుకోవాలి చేతితో. ఇప్పుడు మొత్తం అంతా ఈ విధంగా కలుపుకొని తీసుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీరని వేసుకోవాలి. ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ కోసం కొద్దిగా చక్కెరని వేసుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. కొద్దిగా మెంతుల పొడి వేసుకోవాలి.
ఈ విధంగా పోపును రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండును తీసుకొని వాటర్తో వాష్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. 5 మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం అంతా గుజ్జుని సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా చింతపండు గుజ్జుని సపరేట్ చేసుకున్న తర్వాత ముందుగా వంకాయ, ఆనియన్, ఉప్పు, కారం అవన్నీ వేసుకున్నాం కదా, అందులోకి ఈ చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ముందుగా పోపు చేసుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత పైనుంచి ఇంకా కొద్దిగా చింతపండు రసంని వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, వంకాయ బాజీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.